అందరికీ నమస్కారం. ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రెస్ మీట్లో ఏపీ ఆదివాసీ కాంగ్రెస్ చైర్పర్సన్ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి అరకువేలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలకు అత్యవసర సమావేశం అనేది ఏప్రిల్ 30వ తారీఖున ఉదయం 10 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలు ఇండియా కూటమి ఏదైతే తీసుకుందో దాని నిర్ణయానికి అనుగుణంగా మనమందరం కూడా కలిసి అభ్యర్థుల గెలుపు కోసం మనం అందరూ కూడా కృషి చేయాలనేసి పిలుపునివ్వడం జరుగుతుంది. కనుక ఈ యొక్క సమావేశానికి మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బూత్ కమిటీ ఏజెంట్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సీనియర్ నాయకులు అందరూ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతారనేసి కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేయడం జరుగుతుంది, పిలుపునివ్వడం జరుగుతుంది. కనుక అందరూ కూడా త్వరితగతిన హాజరవ్వాలని అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.